సాయినాథ నీ మృదునామం పాడుకొని నాతి మధురం, తీయనైనా చక్కెర కన్నా ఫలము కన్నా అతి మధురం. తనువు మరచి స్మరణ చేయ పరవశంబగు నీ నామం. అందాల శ్రీ సాయి అలుకేల రావోయి ప్రియవదన శుభచరణ భయహరణ. మనసు అలజడిలోయున్నా మమత కలవర పడుతున్నా, మాట చక్కని స్థితి అయినా మనసు నిలకడలేకున్నా, మార్పులేని ఈ భువిలో మారలేని వెతలున్నా, మాయమౌనులే అన్ని తీరులే, మాయమౌనులే అన్ని తీరులే, మనసులోన నీదు నామ స్మరణ చేసిన విశాల దయాత్మ వివేక మహాత్మ ప్రియవదన శుభచరణ భయహరణ. ఎందరో రుచి చూశారు, ఎందరెందర పాడారు, అందులో సుధగోలారు సుధనుభూతిని పొందారు. చాందురాము భక్తమణి నీదు నామం తలిచాడు, లక్ష్మీబాయి సాధ్విమణి నీదు నామం కొలిచేను. శాంతి గుచ్చులే భ్రాంతి వీడులే, శాంతి గుచ్చులే భ్రాంతి వీడులే, సాయిబాబా నీదు నామ స్మరణ చేసిన అమేయ ప్రశాంత ప్రశాంతి విధాత ప్రియవదన శుభచరణ భయహరణ. పరమ పదవికి సోపానం, పతిత జనులకు పరమార్థం, భక్తవర్యులకు ఆధారం, పతిత పావన నీ నామం. ప్రేమ రూపాయి ప్రజకు మోక్ష మార్గం నీ నామం. పాద పద్మాయి హనుమాన్ కవికి ప్రాణం నీ నామం. ప్రేమ పూర్ణం ప్రేమవాచకం, ప్రేమ పూర్ణం ప్రేమవాచకం, భక్తితోడ చూడ సాయి నీదు నామము. అమోఘ విధాన ప్రమోద విధాన ప్రియవదన శుభచరణ భయహరణ.